శ్రీకాకుళం జిల్లా టెక్కల ఎమ్మెల్సీ దుబ్బాడ కుటుంబ వ్యవహారం మరోసారి రచ్చకెక్కింది రెండేళ్లుగా కుటుంబంలో విభేదాల కారణంగా వేర్వేరుగా ఉంటున్నారు ఎమ్మెల్సీ దుబ్బాడ దంపతులు తన భర్తను ఒక మహిళ ట్రాక్ చేసి వలలో వేసుకుందని చెబుతున్నారు దుబ్బాడ బాణి ఆమెకు తన భర్తతో కలిసి ఉండే ఏ ఒక్క అర్హత లేదంటున్నారు ఎమ్మెల్సీ దుబాడ కుటుంబ కలహాలకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు బాలు సిద్ధంగా ఉన్నారు బాలు దుబ్బాడ శ్రీనివాస్ గారు కుటుంబ వివాదం మరోసారి రోడ్ ఎక్కింది నిన్న వారి కూతురు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తమ తల్లి తనకు కావాలంటూ కూడా తండ్రి వద్ద ఏం జరిగింది పిల్లలు ప్రధానంగా ఏంటి సమస్యకి కారణం ఏంటి ఏం లేదు సార్ వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్తాము మా ఫాదర్తో మాట్లాడుకుంటాము మేము మా ఫాదర్ దగ్గర ఉంటాము మాకు డాడీ దగ్గరికి వెళ్ళాలని ఉంది అన్నారు వివాదం రెండు సంవత్సరాల నుంచి నడుస్తుంది కుటుంబ సభ్యులు జనవరి టూ థౌజండ్ ట్వంటీ త్రీ జనవరి నుండి ఇది ఇష్యూ జరిగింది ఇప్పుడు ట్వంటీ ఫోర్ జాన్వరి వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ఇష్యూ సీఎం గారి దృష్టిలో కూడా నేను పెట్టడం జరిగింది ఈ ఆయన ఏదో ట్రాప్ అయ్యారని మాకు అనిపిస్తుంది సార్ అన్నాను అక్కడ కూడా ట్రాప్ కాదు నేను ఉన్న ఇంట్రెస్ట్తో అనే ఒక కథలు చెప్పడం జరిగింది మాకు తెలుసు అదేం జరిగిందో కూడా మాకైతే ఫ్యాక్ట్స్ తెలుసు దాన్ని కవరింగ్ చేసుకొని స్క్రీన్ ఫుల్ అయిపోయాడు అని బయటికి రాకన్నా ఆ సబ్జెక్ట్ని అంతా కవర్ చేయాలని చూస్తున్నాడు ఆయన స్వార్థం చూసుకుని పిల్లల జీవితాలని మా జీవితాలని బయట పడకుండా ఉండాలని ఆలోచనతో ఆయన చేస్తున్నాడు ఆ ఇంట్లో నా ఇల్లీగల్ అఫైర్స్ నడిస్తే మా పిల్లలు లైఫ్లు పోతాయి అట్లా చేయకండి మీ వ్యక్తిగతం ఏమైనా ఉంటే బయట చూసుకోండి మా లేదు మీ సొంతూరు పలాస పలాస వెళ్ళేసి మీరు ఇష్టం వచ్చినట్టు చేసుకోండి కానీ మాకు ఇక్కడ పిల్లలు డాడీనేమో మానేమో డ్యామేజ్ అవ్వకూడదు అనేది మేము చెప్పడం జరుగుతుంది ముఖ్యంగా ఇటు ఇన్ఛార్జ్ కూడా రెండు సార్లు మార్చడం జరిగింది ఈ కుటుంబ వ్యవహారం నేపథ్యంలోనే ఎందుకలా జరిగింది సార్ ఈ ఎఫ్ఐఆర్ ఇలా న్యూస్ జరుగుతుంది ఆయన ట్రాప్ అయిపోయాడు ఆయన అందరితో కాంట్రవర్షియల్ కాబట్టి అలాగ ఒకలా క్లాక్ ట్రాప్ చేయించారు ఆ ట్రాప్ చేయించి మళ్ళీ మేము ఓడిపోతాం ఏంటో మళ్ళీ ప్రాబ్లం అవుతుంది ఏంటో నాకు తెలిసి తెలియ నా టెన్షన్తో నేను సీఎం గారి దృష్టిలో పెట్టడం జరిగింది మరి అక్కడ వేరేగా ఆయన క్రియేట్ చేశారు నేను చెప్పిన తర్వాత మాత్రం ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ మాత్రం నాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు మళ్ళీ నేను చేయలేను ఆయన అచ్చెన్నాయుడు మీద అయితే గట్ ఫైట్ ఇవ్వగలరని అట్లా బిల్డప్ ఇచ్చుకొని ఏదో పెద్ద దీనిలాగా అతను అయితే అన్ని చేసి ఇవ్వగలడని ఒక ఇక్కడ కామన్ పర్సన్కి పెట్టే పరిస్థితి ఉంది కానీ అది అతను అలా ఫోకస్ చేసుకొని ఆ రకంగా మళ్ళీ సెకండ్ టైం టికెట్ తెచ్చుకొని మళ్ళీ చేశాడు మళ్ళీ అదేవిధిగా ముప్పై ఐదు వేలతో ఓడిపోయారు ఇక్కడ ముప్పై ఐదు వేలతోనే ఎవరు ఓటరు పదివేలు ఏడు వేలు ఎనిమిది వేలతో ఓడిపోయిన కాన్స్టెన్సీ కలింగ హండ్రెడ్ పర్సెంట్ కలింగ కమ్యూనిటీ ఉన్న కాన్స్టెన్సీ ఇక్కడ అసలు వే అనివచ్చు వేవ్లో అన్ని రాష్ట్రం మొత్తం ఓడిపోయింది అనివచ్చు రాష్ట్రం మొత్తంలో పదకొండు సీట్లు ఇది పన్నెండో సీట్లు అవ్వాలి కానీ ఓడిపోయారు అని అంటే కేవలం ఈ క్యాండిడేట్ అవడమే ఓడిపోయారు ఈ ఎఫ్ఐఆర్కే మీరు ఆరోపిస్తున్నట్టు దానికి సంబంధించి మీరు ఆవిడతో కానీ అతనితో కానీ మాట్లాడడం జరిగిందా ఇంటే నేనెప్పుడు అతనితో ఈ అతనితో మరి సబ్జెక్ట్ ఉండేటప్పుడు మా ఇంట్లో ఫోర్ వాల్స్ మధ్యన గొడవ అయితే జరిగింది తర్వాత ఆయన ఎప్పుడు ఓవర్ అయిపోయి మాకు పొలిటికల్ డ్యామేజ్ అవుతుందో క్యాడర్ నుండి ప్రజల నుండి అందరి దగ్గర నుండి వస్తుంటే సీఎం దృష్టిలో పెట్టడం జరిగింది అప్పుడే నాకు ఇన్ఛార్జ్ మార్చారు ఆవిడతోనైతే ఎప్పుడు మేము మాట్లాడలేము బయట పబ్లిక్ విషయంలో మాత్రం మీరు విడాకలు తీసుకున్నారు ఆమెను పెళ్లి చేసుకున్నారు తిరుపతిలో అన్న ఆరోపణలు వస్తున్నాయి దీని మీద ఏమంటారు సార్ నాకైతే ఏం తెలీదు నాకైతే డైవర్స్లు ఏమీ లేవు ఆయన డైవర్స్ ఇచ్చి ఆయన దగ్గర నుండి ఈ ఇల్లు మా దురదృష్టం మేము ఏంటంటే బ్లైండ్గా మేము నమ్మిసి ఆయన పేరున నేను తెచ్చుకొని నా పేరెంట్స్ సపోర్ట్తో ఫైనాన్షియల్ సక్సెస్ అయ్యామనేది ఇక్కడ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు దాన్ని ఎట్లా ఫోకస్ చేస్తాడంటే నా తెలివితేటలతో నేను వచ్చాను సన్నంతా నా సంపాదన అంతా నా ఓన్ అన్నట్టు క్రియేట్ చేస్తారు మాకు అప్పుడు అంత నాలెడ్జ్ లేదు ఎవరు ఏ భార్య అలాగ ఆలోచిస్తారు నా పేరుని ఆస్తులు ఉండాలి అనేది ఆయన పేరును ఆయన పలాస నుండి ఏం ఏం తెచ్చుకోలేదు నా సపోర్ట్ నా పేరెంట్స్ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్తో పొలిటికల్గా కానీ ఫైనాన్షియల్గా కానీ సక్సెస్ అయ్యాం కానీ మాకు ఇలాంటివి ఉంటాయి అనేది నాకు ఐడియా లేదు అది ఇప్పుడు ఏంటంటే క్యాష్ చేసుకొని వేరేగా బిహేవ్ చేస్తున్నారు ఫైనల్గా పిల్లలు కానీ అటు ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు మీరు కానీ ఏం కోరుకుంటున్నారు ఆయన నుంచి మాకు ఇలాగ ఫ్యామిలీని డ్యామేజ్ చేయకూడదు అలాంటి ఇల్లీగల్ అఫైర్స్ ఆ ఇంట్లో నడిపించకూడదు ఎవరితో ఉన్నారు ఆ వ్యక్తి సరైన వ్యక్తి కాదు ఆమెకి అనేక ఇతర వ్యక్తులతో కూడా ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయి ఉన్నాయంటూ కూడా భార్య భార్య ఆరోపిస్తున్నారు ఈ నేపథ్యంలో తమ పిల్లలకి అన్యాయం చేయొద్దు పిల్లలకి కానీ తమకు కానీ అన్యాయం చేయొద్దు పిల్లల ఈ వ్యవహారం వల్ల తమ కుటుంబం పరుగు పోతుంది కాబట్టి ఖచ్చితంగా తండ్రి పిల్లలకు కావాలంటూ కూడా ఆమె చెప్తున్న పరిస్థితి కెమెరామెన్ సూర్యతో పాల్గొట్టండి విజయవాడ జిల్లా